ఈరోజు వీడియోలో మనం ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఏదో ఒక ఊహ మీద ఆధారపడిన స్ట్రాటజీ కాదు. ఇది గత 50 సంవత్సరాల డేటా ఆధారంగా గోల్డ్ మరియు సిల్వర్ మార్కెట్లలో పరీక్షించబడిన ఒక రోబస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ. సాధారణంగా మనం వింటూ ఉంటాం, బంగారం కొని పక్కన పడేయండి, అదే పెరుగుతుంది అని. దీనినే మనం Buy and Hold strategy అంటాం. కానీ మీకు తెలుసా, ఈ ట్రెడిషనల్ Buy and Hold పద్ధతి కంటే మనం ఈరోజు చర్చించబోయే స్ట్రాటజీ దాదాపు 5 రెట్లు ఎక్కువ రాబడినిచ్చింది. అంతేకాదు, ఈ స్ట్రాటజీలో ఉన్న గొప్ప విషయం ఏమిటంటే, మీరు మీ డబ్బును మార్కెట్లో 50 ఏళ్లపాటు ఇరుక్కుపోయేలా చేయాల్సిన అవసరం లేదు. Buy and Hold పద్ధతితో పోలిస్తే ఈ స్ట్రాటజీలో మీరు మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఉండే సమయం దాదాపు 72% తక్కువ. అంటే మిగిలిన సమయం మీ డబ్బు మీ చేతిలో ఉంటుంది లేదా వేరే ఆస్తుల్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుంది. ఈ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయడం చాలా సులభం. దీనికి మీరు పెద్ద మ్యాథమెటికల్ జీనియస్ అవ్వాల్సిన పని లేదు, లేదా రోజంతా చార్ట్స్ చూస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా రూల్ బేస్డ్ మరియు ప్యాసివ్ స్ట్రాటజీ. నెలకొక్కసారి చార్ట్ చూస్తే సరిపోతుంది. సో అసలు ఈ స్ట్రాటజీ ఏంటి? 1976 నుండి ఇప్పటి వరకు ఇది ఎలాంటి ఫలితాలిచ్చింది? మరియు ప్రస్తుతం 2023 నుండి గోల్డ్లో నడుస్తున్న బుల్ రన్ పరిస్థితి ఏంటి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. మొదట అసలు ఈ స్ట్రాటజీ ఎందుకు అవసరమో అర్థం చేసుకోవడానికి గత 50 ఏళ్లలో గోల్డ్ మరియు సిల్వర్ పనితీరును గమనిద్దాం. 1. గోల్డ్ పనితీరు. ఒకవేళ మీరు 1976లో బంగారంలో 10,000 అంటే $10,000 ఇన్వెస్ట్ చేసి 50 ఏళ్లపాటు ఏమీ చేయకుండా అలాగే ఉంచితే, అంటే Buy and Hold చేస్తే, అది పెరిగి 3,36,000 అయ్యేది. ఇది వినడానికి బాగానే ఉంది కదా? దీని మొత్తం రాబడి సుమారు 3,250%. అంటే సంవత్సరానికి సగటున 7.3% రాబడి వచ్చింది. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే టైమింగ్ స్ట్రాటజీ వాడి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో చూడండి. అదే 10,000 ఇన్వెస్ట్మెంట్ ఈ స్ట్రాటజీ ద్వారా 3,13,000 అయ్యేది. మీరడగవచ్చు, అదేంటి, బై అండ్ హోల్డ్లో 3,36,000 వచ్చింది కదా, ఇందులో తక్కువ వచ్చింది అని. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. బై అండ్ హోల్డ్లో మీ డబ్బు 50 ఏళ్లపాటు మార్కెట్లోనే ఉంది. కానీ ఈ టైమింగ్ స్ట్రాటజీలో మీరు మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఉన్న సమయం కేవలం 14 సంవత్సరాలు మాత్రమే. మిగిలిన 36 సంవత్సరాలు అంటే 72% సమయం మీరు మార్కెట్ బయట ఉన్నారు. అంటే తక్కువ సమయంలోనే మీరు దాదాపు 90% లాభాలను క్యాప్చర్ చేశారు. దీనివల్ల మీ వార్షిక రాబడి అంటే CAGR 28%కి పెరిగింది. ఇది సాధారణ పద్ధతి కంటే 4 రెట్లు ఎక్కువ.
2. సిల్వర్ విషయం ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. Buy and Hold పద్ధతిలో 10,000 ఇన్వెస్ట్ చేస్తే అది 1,83,000 అయ్యింది. దీని CAGR కేవలం 6%. కానీ మన టైమింగ్ స్ట్రాటజీని వాడితే అది 1,74,800 నుండి 1,78,400 మధ్యలో రిటర్న్స్ ఇచ్చింది. ఇక్కడ కూడా మీరు ఇన్వెస్ట్ చేసిన సమయం చాలా తక్కువ. కేవలం 23% సమయం మాత్రమే మీరు మార్కెట్లో ఉన్నారు. అంటే దాదాపు 38 సంవత్సరాల పాటు మీరు సిల్వర్లో ఇన్వెస్ట్ చేయకుండా దూరంగా ఉన్నారు. అయినా సరే 95% లాభాలను పొందారు. దీని ఫలితంగా సిల్వర్లో ఈ స్ట్రాటజీ యొక్క CAGR 30%. ఇది సాధారణ పద్ధతి కంటే 5 రెట్లు ఎక్కువ. ఈ స్ట్రాటజీ యొక్క ముఖ్య ఉద్దేశ్యం కేవలం లాభాలు పెంచడమే కాదు, ఆపర్చునిటీ కాస్ట్ని తగ్గించడం. అంటే మార్కెట్ కదలని సమయంలో డబ్బును అందులో ఉంచకుండా బ్యాంకులోనో లేదా వేరే ఆస్తుల్లోనో ఉంచుకునే స్వేచ్ఛ మీకు లభిస్తుంది.
ఫ్రెండ్స్, ఒక ముఖ్య గమనిక. నేను సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కాదు. ఈ ఛానల్లో షేర్ చేసే సమాచారం కేవలం విద్య మరియు అవగాహన, ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. షేర్ మార్కెట్ పెట్టుబడులు మార్కెట్ రిస్కులకు లోబడి ఉంటాయి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు దయచేసి మీ వ్యక్తిగత ఆర్థిక సలహాదారుని సంప్రదించండి. మీ లాభనష్టాలకు ఈ ఛానల్ బాధ్యత వహించదు. ఇప్పుడు అందరికీ ఆసక్తిగా ఉన్న విషయం, అసలు ఈ స్ట్రాటజీ ఎలా పనిచేస్తుంది, దీని రూల్స్ ఏంటి? ఈ స్ట్రాటజీ పూర్తిగా టెక్నికల్ ఎనాలిసిస్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ భయపడకండి, ఇది చాలా సింపుల్. మనం దీనికోసం కేవలం రెండు ఇండికేటర్లను వాడతాము. ఒకటి MACD, moving average convergence divergence. ఇది మనకు ట్రెండ్ ఎటువైపుందో చెప్తుంది. రెండు RSI, relative strength index. ఇది ఆ ట్రెండ్లో ఎంత బలముందో చెప్తుంది. మరియు ముఖ్యంగా మనం ఈ స్ట్రాటజీని మంత్లీ చార్ట్స్, అంటే నెలవారీ చార్ట్స్ మీద మాత్రమే వాడతాము. అంటే డైలీ ట్రేడింగ్ లాగా రోజుకూడదు, నెలకు ఒక్కసారి చూస్తే చాలు. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ రూల్స్ చూద్దాం. రూల్ 1, ఎంట్రీ సిగ్నల్. ఎప్పుడు కొనాలి? మనం ట్రేడ్ తీసుకోవాలంటే రెండు కండిషన్లు ఒకేసారి ఒకే నెలలో జరగాలి. దీనినే మనం కన్ఫ్లూయెన్స్ అంటాం. ఒకటి, MACD crossover. నెలవారీ చార్ట్లో బ్లూ రంగులో ఉండే MACD line red రంగులో ఉండే సిగ్నల్ లైన్ని కింద నుండి పైకి క్రాస్ చేయాలి, బుల్లిష్ క్రాసోవర్. రెండు, RSI filter. ఆ MACD crossover జరిగిన అదే నెలలో RSI విలువ ఖచ్చితంగా 55 కంటే ఎక్కువ, గ్రేటర్ దాన్ 55 ఉండాలి. ఈ రెండు ఒకేసారి జరిగితేనే మనం ఆ తర్వాతి నెల ప్రారంభంలో, opening of next month, trade తీసుకుంటాం. చాలా ముఖ్యం. ఒకవేళ MACD crossover జరిగింది కానీ RSI 55 కంటే తక్కువ ఉంటే ట్రేడ్ తీసుకోవద్దు.
ఒకవేళ RSI 2 నెలల తర్వాత 55 దాటితే అప్పుడు తీసుకోవచ్చా? లేదు. సిగ్నల్స్ ఎప్పుడూ ఒకే నెలలో సింక్రనైజ్డ్ రావాలి. లేకపోతే ఆ ట్రేడ్ని వదిలేయాలి. దీనినే నో ఫోమో రూల్ అంటాం. ఎంత మంచి అవకాశంలా అనిపించినా రూల్స్ మ్యాచ్ కాకపోతే ట్రేడ్ చేయకూడదు. రూల్ 2, ఎగ్జిట్ సిగ్నల్. ఎప్పుడు అమ్మాలి? మనం ట్రేడ్లో ఎంటర్ అయిన తర్వాత ఎప్పుడు బయటకు రావాలో కూడా క్లియర్ రూల్ ఉంది. మనం మళ్లీ MACDని గమనిస్తూ ఉంటాం. ఎప్పుడైతే MACD line signal లైన్ని పైనుండి కిందకు క్రాస్ చేస్తుందో, అది మనకు వార్నింగ్ బెల్. అయితే వెంటనే అమ్మేయకూడదు. ఆ బేరిష్ క్రాసోవర్ జరిగిన నెల యొక్క లో ప్రైస్ని మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాతి నెలలో ధర గనక ఆ లో ప్రైస్ని బ్రేక్ చేసి కిందకు వెళితే అప్పుడు మాత్రమే మనం ఎగ్జిట్ అవుతాం. ఈ సింపుల్ రూల్స్ పాటించడం వల్ల మనం పెద్ద పెద్ద బుల్ మార్కెట్ ర్యాలీలను పట్టుకోగలం మరియు మార్కెట్ పడిపోయేటప్పుడు బయట ఉండగలం. ఈ రూల్స్ని నిజమైన చార్ట్స్లో ఎలా వాడాలో ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. 1970ల నాటి గోల్డ్ చార్ట్ని గమనిద్దాం. Example 1, the winning trade. 1977 ఫిబ్రవరిలో గోల్డ్ చార్ట్లో ఒక బుల్లిష్ MACD crossover జరిగింది. అదే సమయంలో RSI విలువ 55.66గా ఉంది. మన రూల్స్ ప్రకారం MACD crossover, yes. RSI greater than 55, yes. So మనం మార్చ్ 1977లో ట్రేడ్ తీసుకుంటాం, బై. ఆ తర్వాత ధర పెరుగుతూనే వెళ్ళింది. దాదాపు 4 సంవత్సరాల పాటు మనం ఆ ట్రేడ్లోనే ఉన్నాం. డిసెంబర్ 1980లో MACD నెగటివ్ క్రాసోవర్ ఇచ్చింది. ఆ నెల లో ప్రైస్ $539. ఎప్పుడైతే ధర $539 కంటే కిందకు పడిందో, మనం ట్రేడ్ నుండి బయటకు వచ్చేశాం. ఈ ఒక్క ట్రేడ్లో ధర 4 రెట్లు పెరిగింది. Example 2, the skipped trade, 1982, discipline. ఇది చాలా ముఖ్యమైన ఉదాహరణ. అక్టోబర్ 1982లో మళ్లీ MACD bullish crossover ఇచ్చింది. కాని ఆ సమయంలో RSI విలువ 55 కంటే తక్కువ ఉంది. మన రూల్ ప్రకారం మనం ట్రేడ్ తీసుకోకూడదు. కొంతమంది ఏమనుకుంటారంటే, పర్వాలేదులే, మార్కెట్ పెరుగుతోంది కదా, తీసుకుందామని. కాని మన సిస్టమ్ దాన్ని రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత కొన్ని నెలలకు RSI 55 దాటినా సరే మనం ట్రేడ్ తీసుకోము. ఎందుకంటే కన్ఫ్లుయెన్స్ రెండూ ఒకేసారి జరగడం మిస్ అయింది కాబట్టి. ఈ డిసిప్లిన్ పాటించడం వల్ల మనం బలహీనమైన ట్రెండ్స్లో ఇరుక్కోకుండా ఉంటాం. గత 50 ఏళ్లలో ఈ స్ట్రాటజీ కేవలం 7 సార్లు మాత్రమే ట్రేడింగ్ సిగ్నల్స్ ఇచ్చింది. అంటే మీరు 50 ఏళ్లలో కేవలం 7 సార్లు మాత్రమే కొనడం, అమ్మడం చేశారు. ఇంతకంటే పాసివ్ ఇన్కమ్ స్ట్రాటజీ ఇంకేముంటుంది?
ప్రతి స్ట్రాటజీలో లాభాలతో పాటు నష్టాలు కూడా ఉంటాయి. వాటి గురించి మాట్లాడుకోకపోతే ఈ వీడియో అసంపూర్ణమవుతుంది. ముఖ్యంగా డ్రా డౌన్ గురించి తెలుసుకోవాలి. డ్రా డౌన్ అంటే మన ఇన్వెస్ట్మెంట్ విలువ గరిష్ట స్థాయి నుండి ఎంత శాతం పడిపోయింది అని.
గోల్డ్ డ్రాడౌన్స్. సాధారణ Buy and Hold పద్ధతిలో గోల్డ్లో మాక్సిమం డ్రాడౌన్ 71%గా ఉంది. అంటే మీ 1,00,000 రూపాయలు 29,000కు పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ మన టైమింగ్ స్ట్రాటజీలో ఈ డ్రాడౌన్ 48%కి తగ్గింది. 1980ల నాటి భారీ క్రాష్ని పక్కన పెడితే ఈ స్ట్రాటజీ డ్రాడౌన్ కేవలం 25% మాత్రమే. Silver drawdowns warning. Silver విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సిల్వర్ చాలా వోలటైల్గా ఉంటుంది. బై అండ్ హోల్డ్లో సిల్వర్ 92% పడిపోయింది. అంటే మీ డబ్బు దాదాపు ఆవిరైపోయింది. మన టైమింగ్ స్ట్రాటజీ వాడినా సరే సిల్వర్లో డ్రాడౌన్ 78%గా ఉంది. 1980ల క్రాష్ తీసేసినా సరే 47% డ్రాడౌన్ ఉంది. Leverage warning. దీనిని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే లెవరేజ్ వాడకండి. గోల్డ్లో 2x leverage వాడినా సరే రిస్క్ ఆఫ్ రూయిన్, సర్వం కోల్పోయే ప్రమాదం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక సిల్వర్లో అయితే అస్సలు వాడకూడదు. గోల్డ్ కొంచెం బెటర్, ఎందుకంటే దాని డ్రాడౌన్స్ తక్కువ. కానీ సిల్వర్లో లెవరేజ్ వాడితే అకౌంట్ ఖాళీ అవ్వడం ఖాయం. కాబట్టి ఈ స్ట్రాటజీని క్యాష్ మార్కెట్ అంటే స్పాట్ మార్కెట్లో లేదా ఈటీఎఫ్ల ద్వారా చేయడం ఉత్తమం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో లెవరేజ్తో చేయడం ప్రమాదకరం. సరే, చరిత్ర గురించి మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు అంటే కరెంట్ మార్కెట్ పరిస్థితి ఏంటి? మనమిప్పుడు ఇన్వెస్ట్ చేయవచ్చా? సోర్సెస్ ప్రకారం గోల్డ్లో చివరిసారిగా బై సిగ్నల్ మార్చ్ 2023లో వచ్చింది. అప్పుడు MACD crossover మరియు RSI greater than 55 కండిషన్లు మ్యాచ్ అయ్యాయి. ఎవరైతే అప్పుడు ఇన్వెస్ట్ చేశారో వారిప్పుడు 100% కంటే ఎక్కువ లాభంలో, అంటే మోర్ దాన్ 100% మూవ్లో ఉన్నారు. అంటే మార్కెట్ బుల్ రన్లో ఉంది. నేనిప్పుడు కొనవచ్చా? దీనికి సమాధానం నో, వద్దు. ఎందుకంటే మన రూల్స్ ప్రకారం ఎంట్రీ సిగ్నల్ మార్చ్ 2023లోనే వచ్చింది. ఇప్పుడు మధ్యలో ఎంటర్ అవ్వడమంటే రూల్స్ని బ్రేక్ చేయడమే. దీనినే ఫోమో అంటారు. మీరు ఎంట్రీ సిగ్నల్ మిస్ అయితే ట్రేడ్ని పూర్తిగా వదిలేయాలి. Skip the trade entirely. Social మీడియాలో, న్యూస్లో ఇప్పుడు అందరూ గోల్డ్ గురించి మాట్లాడుతుండవచ్చు. కానీ popular moves rarely make money అని గుర్తుంచుకోండి. ప్రస్తుతం ట్రేడ్లో ఉన్నవారు ఏం చేయాలి? మీరు హోల్డ్ చేయాలి. ఎప్పటి వరకు? మళ్లీ మంత్లీ చార్ట్లో MACD bearish crossover వచ్చి ఆ నెల లో బ్రేక్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. చివరగా ఈ స్ట్రాటజీ మనకు నేర్పే పాఠాలేంటి? 1. ఎఫిషియన్సీ. తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు పొందవచ్చు. గోల్డ్లో 28% సమయం, సిల్వర్లో 23% సమయం మాత్రమే ఇన్వెస్ట్ చేసి మార్కెట్ రిటర్న్స్లో 90-95% క్యాప్చర్ చేయవచ్చు. 2. Peace of mind. ఇది పూర్తిగా ఆటోమేట్ చేయగల స్ట్రాటజీ. నెలకొకసారి అలర్ట్స్ చూసుకుంటే చాలు, ఎమోషన్స్కి తావులేదు. 3. డైవర్సిఫికేషన్. మీ పోర్ట్ఫోలియోలో 10% నుండి 20% వరకు ఈ స్ట్రాటజీకి కేటాయించడం వల్ల ఈక్విటీలు లేదా క్రిప్టో మార్కెట్లు పడిపోయినప్పుడు ఇది మీకు సేఫ్ హేవెన్గా నిలుస్తుంది.
మీరు కూడా ఈక్విటీ మార్కెట్ అంటే స్టాక్స్ మార్కెట్లో ఇలాంటి మొమెంటం స్ట్రాటజీని వాడవచ్చు. కానీ అక్కడ రిస్క్ మేనేజ్మెంట్ ఇంకా కఠినంగా ఉండాలి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, డిసిప్లిన్ ముఖ్యం. సిస్టమ్ ఎప్పుడు చెప్తే అప్పుడే కొనాలి, ఎప్పుడు చెప్తే అప్పుడే అమ్మాలి. మీ సొంత నిర్ణయాలు లేదా వార్తలు చూసి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫైనాన్షియల్ స్ట్రాటజీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thanks for watching.
మన Stockpulse ఛానల్లో బేసిక్ మరియు అడ్వాన్స్డ్ మెంబర్షిప్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు జాయిన్ అవ్వవచ్చు.
బేసిక్ మెంబర్షిప్ జాయిన్ అయిన మెంబర్స్కి ఎర్లీ యాక్సెస్ వీడియోస్, మెంబర్స్ కమెంట్స్కి ప్రయారిటీ రిప్లై ఉంటుంది. లాయల్టీ బ్యాడ్జెస్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే అడ్వాన్స్డ్ మెంబర్షిప్లో members only videos, members only shorts కూడా ఉంటాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు జాయిన్ అవ్వచ్చు.